నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జయంతి వేడుకలు పట్టణంలోని బీసీ భవన్లో ఘనంగా నిర్వహించారు. బీసీ సంఘాల నాయకులు పిఎల్పి యాదవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్దెనిమిది వందల నలభై ఐదు నుంచి నలభై ఏడు వరకు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వడ్డే ఓబన్న వీరోచిత పోరాటాలు చేశారని, ఆయన స్ఫూర్తిని బీసీ సోదరులందరూ కూడా స్వీకరించి ఆయన బాటలో నడవాలని సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పలువురు బీసీలు పాల్గొన్నారు.
గారు వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం నుండి ఈరోజు ప్రభుత్వ నియమ నియమాల ప్రకారం నిర్వహించడము చాలా గొప్ప విషయం. ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం ఎంతో ఆనంద ఆనందించదగ్గ విషయం అని చెప్పి మార్కాపురం బీసీ భవన్ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తుంది. స్వాతంత్ర పోరాటంలో పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరం నుంచి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినటువంటి వడ్డే ఓబన్న గారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి యొక్క సైన్యంలో ప్రధాన సైనిక సైన్యాధ్యక్షుడిగా ఉండి అనేక బీసీ కులాల వారిని తన సైన్యంలో చేర్చుకుని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని గుర్తుపెట్టుకుని ఈరోజు వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా నిర్వహించాలని ప్రకటించడానికి ఎంతో ఆనందించదగ్గ విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెనుకబడిన ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతం నుంచి స్వాతంత్ర సమరానికి వెళ్ళినటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి గారికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి వడ్డే ఓబన్న గారి యొక్క కృషిని, వారి యొక్క ధైర్యాన్ని, పట్టుదలను, తెగింపును, స్వాతంత్ర పోరాటం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వారి తెగువను గుర్తుంచుకొని ఈరోజు మనం ఇక్కడ బీసీ భవన్లో వారి యొక్క చిత్రపటానికి పూలమాలతోటి అలంకరించి నివాళులు అర్పించడం జరిగింది. వారి జయంతిని ఇదే విధంగా మనం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే తీర్మానం చేసిందో అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు, నమస్కారం.
Thank you for watching Agni News.